మహానంది క్షేత్రం ప్రాచీన ప్రాశస్త్యం కలిగిన పవిత్ర క్షేత్రమని విశాఖ శారదాపీఠం ఉత్తరాధికారి స్వాప్న నందేంద్ర స్వామి అన్నారు. ఈ క్షేత్రంలో అభిషేక సమయంలో విగ్రహం కోసం పాటిస్తున్న జాగ్రత్తలపై చర్చిస్తామని తెలిపారు. అలాగే నిజరూప దర్శన సమయంలో భక్తులకు ఉచిత ప్రవేశం లేకుండా టికెట్ ఉంటేనే అనుమతించడంపై దేవాదాయ శాఖతో చర్చిస్తామని అన్నారు. స్వధర్మ వాహిని ప్రచార యాత్రలో భాగంగా కర్నూలు జిల్లాలో పర్యటిస్తున్న స్వాత్మానందేంద్ర స్వామి ఆదివారం నంద్యాల, మహానంది, కాకనూరు ప్రాంతాల్లో పర్యటించారు. ఇక నంద్యాల ఎంపీ పోచ బ్రహ్మానందరెడ్డి ఆహ్వానం మేరకు ఆయన నివాసాన్ని సందర్శించారు. అనంతరం కాకనూరులో శ్రీ శారదా జ్ఞానపీఠాన్ని, కర్నూలులో సూర్యనారాయణ స్వామి ఆలయాన్ని సందర్శించారు.
నమః. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. బాబు కెమెరా.
ఆగమ శాస్త్రానికి అలాగే ఇప్పుడున్న కాలమాన పరిస్థితులకి అన్నిటికీ కూడా అనుగుణంగా ఆగమ శాస్త్రం ఏదైతే చెప్పబడిందో దానికి అనుగుణంగానే ఒక నిర్ణయం తీసుకున్నాము. ఏమంటే పంచారామ దేవాలయాల్లో ప్రతిరోజు కాలాభిషేకం అంటే ఏ ఏ కాలాల్లో అర్చన జరుగుతున్నాయి వాటి వరకే అభిషేకాలు చేయాలి. పంచామృతాల్లో పెరుగు అలాగే పళ్ళ రసాలని అవాయిడ్ చేయాలి. వాటిని దూరం పెట్టి కేవలం పాలు, పచ్చకర్పూరం నీళ్లతోనే అభిషేకం చేస్తే విగ్రహాలు మరింత పటిష్టంగా ఉంటాయనేది ఆగమశాస్త్రంలో చెప్పబడింది. ఇప్పటికే దానికి నమూనాగా ఎన్నో సంవత్సరాల నుంచి శ్రీకాళహస్తి దేవాలయంలో భగవంతుడికి అదేవిధంగా